తల్లిదండ్రుల ఆలోచనల్లోంచి పిల్లల భవిష్యత్తు ఉత్పత్తి అవుతూ ఉంటుంది. ఆ తల్లిదండ్రుల ఆలోచనని ఇప్పుడు మనందరం అతిథి, మనంతా అతిథులం వచ్చి సుఖీభవ ఇష్టకామ్య ఫలసిద్ధిరస్తు అని దీవించి వెళ్ళిపోతాం అందరం. కానీ అప్పుడు ఆ సమయంలో మనం ఇష్టకామ్య ఫలసిద్ధిరస్తు అని మనం అనేటప్పుడు ఆ పాప తల్లిదండ్రుల ఆలోచన ఏమై ఉందో అదేగా ఇష్టకామ్య ఫలసిద్ధిరస్తు అంటే. ఇప్పుడు ఇదే ఆనందం అనుకుంటూ ఉన్నప్పుడు ఉదాహరణ చెప్తున్నా మాట వరుసకి. ఇప్పుడు మన స్వామి చెప్పారు, నేను విమర్శించట్లా దీన్ని. ఏ కార్యక్రమానికి ఏది పెట్టాలి, ఏ కార్యక్రమానికి ఏది పెట్టాలి పెట్టడం తప్పంటలా. ఆ మనస్సును సంస్కరించాలి. సంస్కరించినప్పుడు ఈ ఆలోచనలో రేపు భవిష్యత్తులో ఆ పాప, ఇప్పుడు మన పురాణాల్లో ఏం చెప్తుందంటే మహర్షులంతా కలిసి పెద్ద పెద్ద మహానుభావులు జన్మించిన తర్వాత వాళ్ళ దగ్గరికి వెళ్ళి మీ బాబుని ఎట్లా పెంచము, ధర్మం వేదము వీటికి నిచ్చెనగా పెంచబోతున్నామని వాళ్ళు చెప్తారు. చెప్పగానే ఈ మహర్షులంతా సుఖీ భవ సుఖీ భవ సుఖీ భవ, మీ కోరిక ఫలించాలి అని ప్రచారం చేసి మనస్సును మార్చాలి. మనస్సును మార్చకపోతే ఉపయోగం ఏంటి చెప్పండి? ఊరికే ఈ వీడియోలు మిగులుతాయి మనందరికీ. అందుకే అటువంటి అద్భుతమైన వీడియో ఇప్పుడు చేయబడుతుంది. హంసిని మీరు ఎలా పెంచాలని భవిష్యత్తులో అనుకుంటున్నారు?
మా పాపని సత్యానికి జ్ఞానానికి నిచ్చెనగా సనాతన వేద ధర్మానికి ఆదర్శంగా పెంచాలని నిర్ణయించుకున్నాను.
మన వాళ్ళంతా కుడి చేయి చాపండి, మీరు నమస్కారం చేసుకోండి, చేయి చాపండి. సుఖీ భవ సుఖీ భవ సుఖీ భవ, ఇష్టకామ్య ఫలసిద్ధిరస్తు, ఇష్టకామ్య ఫలసిద్ధిరస్తు, ఇష్టకామ్య ఫలసిద్ధిరస్తు. యద్భావం సద్భవతి, యద్భావం సద్భవతి, యద్భావం సద్భవతి. అల్లుడు గారు పబ్బిశెట్టి పవన్ కుమార్ స్వామీజీ, ద్వితీయ కుమార్తె హంసిని మాతాజీ, తారక హంసిని ప్రథమ జన్మదినోత్సవ సందర్భంగా నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో పరిపూర్ణ జీవితం పొందవలనని మేమంతా మనస వాచక కాయేన ఊర్జ శక్తితో పతంజలి మహర్షిని ప్రార్థిస్తూ ఆశీర్వదిస్తున్నాం. సుఖీ భవ సుఖీ భవ సుఖీ భవ.
మూలాధారే వారిజపత్రేషు చతుష్కే వం శం సం వర్ణ విశాలే సువిశాలే రక్తం వర్ణం శ్రీగణనాథం భగవంతం దత్తాత్రేయం శ్రీ గురుమూర్తిం ప్రణతోస్మి. ఇప్పుడు మన వాళ్ళంతా నాకు స్వాది షడ్దళపత్రే సతలుస్కే బాలాంతావద్వర్ణ విశాలే సువిశాలే పీతం వర్ణం వాక్రూపం ద్రుహిణంతం దత్తాత్రేయం శ్రీ గురుమూర్తిం ప్రణతోస్మి. పత్రదశారే డపవర్ణే లక్ష్మీకాంతం గరుడారూఢం నరవీరం నీలం సాంబం శైవం హంస విశేషం శమయంతం సర్గస్థిత్యంతం కుర్వంతం శివశక్తిం దత్తాత్రేయం శ్రీ గురుమూర్తిం ప్రణతోస్మి. కంఠస్థానే చక్రవిశుద్ధే కమలాంతే చంద్రాకారే మూర్తిం ప్రణతోస్మి. మూర్ధ్నిస్థానే వారిజపత్రే శశిబీజే శుభ్రం వర్ణం పద్మసహస్రం సువిశాలం అస్మి. శేషశయానం సురవంద్యం కాంతానాదం కోమలగాత్రం కమలాక్షం.
వచన కవితామాలిక అనే పాంప్లెట్ అందరికీ వచ్చే ఉంటుంది. దాని పబ్బిశెట్టి తారక హంసిని జన్మదిన శుభాశీస్సులుగా బోసినవ్వుల పాపాయి తారక హంసిని ప్రథమ పంచుతూ శీలవతి గుణవతి నిలచే నీ శ్రేయోభిలాషులు శ్రీ ఆంజనేయం ధ్యాన యోగా మండలి సుష్మల తనువు పంచుకొని జయమంగళాశీస్సులు తెలుపుటకు మన కిషోర్ గురూజీచే హంసిని జన్మదిన వేడుకలు యోగశాస్త్ర సంబంధంగా జరిపించుట విశేష ఫలం. దినచర్యలో హంసిని ముద్దు ముచ్చట్లు చూస్తున్న నీ యొక్క మేలు కోరుకుంటూ నీ వెన్నంటి నిలచే నీ శ్రేయోభిలాషులు శ్రీ ఆంజనేయం ధ్యాన యోగా మండలి సభ్యులు మరియు బంధుమిత్రులు. రచన.
సర్వవినుత శాంతిదాత. పాప ఎక్స్ప్రెషన్ కనపడాలి. మనసు రామ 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 మాయపాపి ఉత్పత్తి చేసేటువంటి రైతు కాబట్టి రైతులు స్మరించుకోకుండా ఎవరి వలనైతే ఈ ఆహారము పండించి మాకు అందించబడిందో అట్టి రైతుకి వ్యవసాయదారునికి అందనటువంటి స్థితి ఇవ్వవద్దు. అందరికీ ఆహారాన్ని అందించు. అహం నరో భూత్వా ప్రాణినాం దేహమాశ్రితః. వాసుదేవ గోవింద.